హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పొద్దున్నే ఎటువంటి హడావిడి లేకుండా ఫైవ్ మినిట్స్లోనే చాలా ఈజీగా అలాగే మరింత healthy and tasty lunch box recipe ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా? ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం వైట్ రైస్ కుక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఒక టీ స్పూను నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు అలాగే ఒక టీ స్పూను మినపప్పు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్పైసీనెస్ కోసం ఒక నాలుగు లేదా ఐదు ఎండుమిర్చి అలాగే ఒక హాఫ్ టీ స్పూను పెప్పర్ వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. కరివేపాకు చాలామంది కూరల్లో తినరు కదండి, తీసి పారేస్తారు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెగ్యులర్గా కరివేపాకు చేసుకోవటం వల్ల హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. చూడండి, ఇక్కడ మీకు కరివేపాకు క్రిస్పీగా అయిపోయింది. ఇప్పుడు దీనిలోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. కరివేపాకు ఇలా క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని వీటిని మరీ మెత్తని పౌడర్లాగా కాకుండా ఇలా కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. ఒకసారి ఉప్పు సరిపోయింది ఇలా చెక్ చేసుకొని చాలా పది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చెనపప్పు, ఒక హాఫ్ టీ స్పూను మినపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే జీడిపప్పు పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న వైట్ రైస్ ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పౌడర్ని రైస్కి సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు పౌడరు రైస్ అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ రైస్ని వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మీరు ఈ కర్రీ లీవ్స్ పౌడర్ని కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసుకొని ఎయిర్ జార్లో స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.